శ్రీకృష్ణునికి మరణం ఎలా సంభవించింది? మహాభారతం ప్రకారం కురుక్షేత్ర యుద్ధంలో వందలాది మంది గాంధారి కుమారులు మరణిస్తారు. దుర్యోధనుడు చనిపోయే ముందు రోజు రాత్రి గాంధారిని కలవడానికి కృష్ణుడు వెళతాడు. కృష్ణుడు కావాలని యుద్ధాన్ని ముగించలేదని గాంధారి భావిస్తుంది. అందుకే కోపంతో కృష్ణుని శపించింది. నీ నిజాయితీ లేని విధానాల వల్ల నేను వంద మంది పిల్లల్ని కోల్పోయాను. కాబట్టి అతని రాజ్యములో శాంతి, శ్రేయస్సు లేదా పురోగతి ఉండదని ఆమె శపిస్తుంది. తన రాజవంశం మొత్తాన్ని కోల్పోయిన బాధను కూడా మీరు కూడా అనుభవిస్తారని మరియు ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత యదువంశంలోని ప్రతి సభ్యుడితో పాటు కృష్ణుడు చనిపోతాడని ఆమె శపిస్తుంది. అప్పటికే యాదవులు చాలా అహంకారంతో ఉన్నారని అనిపించిన కృష్ణుడు అది జరగాలని కోరుకుంటాడు. కాబట్టి తదాస్తు అని గాంధారి శాపాన్ని అంగీకరిస్తాడు. ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ఒకరోజు యాదవులు పండగ జరుపుకుంటూ ఉంటారు. పండగ సమయంలో అత్యంత శక్తివంతమైన యోధుడు ఎవరు అనే విషయంపై యాదవుల మధ్య వివాదం మొదలవుతుంది. ఆ వివాదం కొద్దిసేపటికి గొడవగా మారి యాదవులు ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభిస్తారు. శ్రీకృష్ణుడు పోరాటాన్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు, కానీ ఆపలేకపోతాడు. యాదవులు చనిపోయే వరకు ఒకరినొకరు చంపుకుంటూనే ఉన్నారు. ఆ తర్వాత కృష్ణుడు దట్టమైన అడవులలోకి వెళ్ళి పిప్పల చెట్టు కింద ఎడమ కాలును కుడికాలుపై ఉంచి ధ్యానం చేయడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు పిప్పి చెట్టు కింద అడవిలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా జర అనే ఓ వేటగాడు జింకను వేటాడుతూ ఉన్నాడు. ఆ వేటగాడు కృష్ణుని కదులుతున్న పాదాన్ని దాగి ఉన్న జింకగా భావించి బాణం వేస్తాడు. ఆ బాణం కృష్ణుని యొక్క ఎడమ పాదం కిందికి తగులుతుంది. జింకను పట్టుకోవడానికి దగ్గరగా వచ్చిన వేటగాడు అది జింక కాదని కృష్ణుడని చూశాడు. అతడు తన తప్పును గ్రహించి క్షమించమని కృష్ణుని ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతన్ని ఓదారుస్తూ ఏదైతే జరిగిందో అది నా కోరిక ప్రకారమే జరిగిందని చెప్తాడు. కృష్ణుడు తన పూర్వజన్మలో అంటే త్రేతాయుగంలో రామునిగా ఉన్నానని, రామునిగా ఉన్నప్పుడు సు సుగ్రీవుని సోదరుడైన వాలిని వెనుక నుండి చంపానని, అప్పటి వాలే ఇప్పటి వేటగాడు అని తెలియజేసి అందుకే నీ ద్వారా నా చావు రాసి ఉందని తెలియజేస్తాడు.